గత కొన్ని రోజులుగా ఆల్ఫోర్స్ సంస్థల అధినేత నరేందర్ రెడ్డిపై అనేక విమర్శలు వస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం ఇక్కడ తన పార్టీకి సంబంధించిన పాటల మీద పిల్లలతో డ్యాన్సులు, నృత్యాలు చేయించాడని చెప్పి అది పిల్లల హక్కులకి భంగం కలుగుతుందని, మరియు విజ్ఞాన యాత్రల పేరు అధిక డబ్బులు వసూలు చేసి ఈ మధ్యకాలంలో ఆయన ఒక సభ నిర్వహించారు.
వద్ద మరొకటి
దానికి సంబంధించి ఇక్కడ ఆయన వాహనాలు ఢీకొని ఒకటి ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఇక్కడికి వచ్చి వాకర్స్ ఉంటారు.
వాక్
సో వాకింగ్ చేసే వాళ్ళు కాసేపు వాకింగ్ చేసి ఇక్కడ మెడిటేషన్ లాంటివి చేసుకునే ఒక గద్దెను ధ్వంసం చేశాడని చెప్పి ఆరోపిస్తున్నారు బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర నాయకుడు గుంజపడుగు హరిప్రసాద్. సో ఆయనతో ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తేనా.
అన్న, ఈ మధ్యకాలంలో నరేందర్ రెడ్డి మీద అనేక విమర్శలు వస్తున్నాయి. అసలు ఏంటి
ఈరోజు మంచి చేస్తే మంచి చెప్తారు, చెడు చేస్తే చెడు చెప్తారు. ఆయన చేస్తూనే ఆయన చెడు పనులే కనుక అందుకే ఆయన చెడు చేసేటువంటి పనులను కూడా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు పిల్లల్ని ఇదే ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో ఈ నెల ఒకటో తారీఖు నాడు ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిండు. అందులోనే పెద్ద తప్పు చేసి ఏంటంటే చిన్న పిల్లలతో డ్యాన్సులు వేయించిండు. చిన్న పిల్లలతో డ్యాన్సులు వేయించడమే కాక చిన్న పిల్లలతో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటేయండి అని చెప్పి బోర్డులు వాళ్ళ చేతిలో బ్యానర్లు ప్రదర్శింపజేసిండు. అది ముమ్మాటికి మేము తప్పు అని చెప్పి చెప్ తెలియజేస్తా ఉన్నాం. మరి అదే ఆత్మీయ సమ్మేళనం రోజు ఇక్కడ ఆయన వాహనాలతోటి ఇక్కడ వందల మంది, ఇప్పుడు ఎందుకంటే పొద్దున్నే ఒక ఐదు వేల తక్కువ ఇక్కడ వాకింగ్ చేయరు. పొద్దున ఒక ఐదు వేల మంది, సాయంత్రం ఒక ఐదు వేల మంది. ఇదే వాకింగ్ అయిపోయిన తర్వాత ఇదే గద్దెల మీద ఇక్కడ నుండి అక్కడ దాకా కూర్చొని మెడిటేషను, యోగాను, కొంత మానసిక ఉల్లాసన పొందేటువంటి ప్రయత్నం నగరవాసులు చేస్తూ ఉంటారు. మరి అటువంటి గద్దెను నీ వాహనాలు గుద్ది ధ్వంసం చేసినప్పుడు సరే మరునాడో మరునాడో దాన్ని రిపేర్ చేయించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మీద ఉంది.
అంటే తన దృష్టికి తీసుకెళ్తే దాన్ని మళ్ళీ తిరిగి నిర్మిస్తామని చెప్పినట్టుగా చెప్తున్నారు.
చాలా చాలామంది ఆయనకు సంబంధించిన వాళ్ళు ఇదే గ్రౌండ్లో వాకింగ్ చేస్తారు. వాళ్ళ అనుయాయులు కానీ వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళు కూడా ఆయన దృష్టికి తీసుకుపోయింటారు. సార్ ఇక్కడ గద్దె మన ధ్వంసమైంది మన వాహనాల ద్వారా, దీన్ని రిపేర్ చేయించండి అని చెప్తే కూడా వాళ్ళ అనుచరులు చెప్పినా కూడా దాన్ని చేయలే. అంటే ఎంత నిర్లక్ష్యం ఆయనకు, ఆహా ఇది ఏమవుతుందిలే అనేటువంటి తోటి. కానీ ఇది ఈ గద్దె మీద వందల మంది ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసేటప్పుడు రోజు బండ బూతులు తిడుతారు ఆయనను. ఒక ఒక విద్యావంతుడు అని చెప్పుకుంటాడు, ఒక మేధావి అని చెప్పుకుంటాడు. మేధావికి ఇది చేయించేటువంటి సత్తా లేదా, దమ్ము లేదా, డబ్బులు లేవా? ఎందుకు ఈ ఈ పనులు, ఈ శిథిల వ్యవస్థ ఇది ఇక్కడ దాకుండే వాకర్సే వాళ్ళు ఏం చేసినారంటే పక్కకు జరుపుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళకు తగులుతున్నాయి, చాలామంది కాళ్ళలో తగిలి దెబ్బలు తగులుతూ ఉన్నాయి. అయినప్పుడు కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా ఇది చేయించాలనే కనీస జ్ఞానం. మరి ఇటువంటి నాయకుడు ఏమవసరం మనకు? తను చేసిన తను ధ్వంసం చేసిన దాన్ని తను సక్రమంగా తీ చేయలేనటువంటి వాడు సమాజానికి ఏం చేస్తాడు? సమాజాన్ని ఏ విధంగా సమాజ సమాజ సమస్యలు ఏం పరిష్కరించగలుగుతాడు? అందుకే మేము ఈ ఈరోజు వాళ్ళు అక్కడ ఇక్కడ ఉండేటువంటి వాకర్సే నాకు తెలియజేసి, అన్న ఇగో మీరు అందరూ అన్ని విషయాలు కూడా మాట్లాడుతున్నారు, ఇది కూడా మాట్లాడండి, ఇగో ఇది కూడా ధ్వంసం చేసిండు ఆయన, ఇది ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము, ప్రజలు ఈడ సేదతీరేటువంటి ఎక్సర్సైజ్ చేసుకునేటువంటి, యోగా చేసుకునేటువంటి ఇది ప్రజల ఆస్తి, ఆ ఆస్తిని ధ్వంసం చేసిండు కనుక ఇది మీరు ప్రజలకు తెలియజేయండి అని చెప్పి వాకర్స్ నాకు చెప్తే నేను ఈరోజు అందరికీ తెలియజేయడం జరిగింది.
సో గతంలో కూడా మీరు ఒక ఆరోపణ చేశారు. సో మొదటి అడిగే రాంగ్ పడింది, తప్పటి అడుగు పడింది, అతను ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఏం న్యాయం చేస్తాడని కూడా ఒకటి చెప్పడం జరిగింది.
అవును
సో దాని మీద మీరు డిఈఓకి ఒక కంప్లైంట్ చేశారు.
అవును
సో ఆ కంప్లైంట్ ఎక్కడి వరకు వచ్చింది, దాని వివరాలు ఎట్లా?
ఈరోజు DO గారు వారికి వారికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. మీ ఎంఈఓ గారిని పెట్టి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. మరి దాని తర్వాత మళ్ళీ DO గారు దాని మీద మాకేమి ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. నేను దాని మీద ఇంకా కూడా సేకరిస్తా ఉన్నా. సేకరించిన తర్వాత నేను ఈ నాలుగైదు రోజుల్లోనే దాని మీద నేను చైల్డ్ వెల్ఫేర్ కమిషన్కు ఫిర్యాదు చేయబోతా ఉన్నా.
అంటే మీరు గతంలోనే చెప్పున్నారు అది దీని మీద తగు చర్యలు తీసుకోకపోతే మేము ఎక్కడి వరకైనా వెళ్తామని.
తప్పకుండా తప్పకుండా దాని మీద చైల్డ్ వెల్ఫేర్ కమిషన్కు పోతా, వాళ్ళు కూడా ఏదన్నా ఇబ్బందులు చేస్తే దాని మీద కోర్టుకు కూడా పోతా. దాని మీద ఖచ్చితంగా దా విషయంలో మాత్రం ఆయనను వదిలిపెట్టేటువంటి సమస్య లేదు. చాలామంది రోజుకు పుంకాను పుంకానుగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి బాధితులందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న మాకు ఈ సమస్య ఉంది, మనకు ఆ సమస్య ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. స్టాఫ్ వాన్ అక్కడ ఒక సిబ్బంది చనిపోతే కూడా కనీసం వాళ్లకు గౌరవం ఇవ్వలేనటువంటి వ్యవస్థ అక్కడ ఉంది. వాళ్ళందరూ కూడా మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. ఇప్పటికి వాళ్ళ వాళ్ళ సంస్థలో పనిచేసేటువంటి ఇద్దరు వాళ్ళు చనిపోయిన బాధితులు మా దగ్గరికి వచ్చిండ్రు. చనిపోయి ఒక డ్రైవర్ చనిపోతే ఆయన కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన ఆంగ్ల అధ్యాపకుడు వాళ్ళ సంస్థలో పనిచేసే ఆయన చనిపోతే, వెంకటేశ్వర్లు అనేటువంటి చనిపోతే ఆయనను కూడా పట్టించుకున్నాడు. వీళ్ళందరూ కూడా మాకు వస్తూ ఉన్నారు. నేను ఇదివరకే చెప్పినట్టుగా ఈయన ఫైల్స్ తీస్తా అని చెప్పినాను. ఆయన ఖచ్చితంగా ఫైల్స్లో భాగమే ఇది కూడా. ఈయన ఫైల్స్ అన్నీ కూడా ఇంకా మూడు నాలుగు నెలలు ఎలక్షన్ అయ్యి అన్నీ ప్రజల ముందు పెడతా.
రెండవది, ఈ మధ్యకాలంలో విజ్ఞాన యాత్ర పేరుపై అధిక డబ్బులు వసూలు చేసి అది తల్లిదండ్రులకి అధిక భారాన్ని మోపుతున్నాడు. అందులో కూడా అంత అసలు అందులో ఇంత ఎంత ఖర్చు అవుతుంది, దీనికి వాళ్ళు ఇంత ఖర్చు అవుతుందా, ఇది తన ఎన్నికల ఖర్చు కోసం ఇంత వసూలు చేస్తున్నాడు అన్నట్టు కూడా ఒక ఆరోపణ చేశారు. ఆ విషయాల వివరాలు.
ఈరోజు సరే విజ్ఞాన యాత్రకు పిల్లల్ని తీసుకపోతే ఎవరు కూడా ఆబ్జెక్షన్ చెప్పరు, ఇబ్బంది పెట్టరు. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది ప్రతి స్కూల్లో విద్యార్థిని తన సొంత డబ్బులతో విజ్ఞాన యాత్రకు తీసుకెళ్లాలని ఒక సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది ఈ మధ్యలోనే. మరి అటువంటి సందర్భంలో ఈయనే ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఇరవై ఒక్క వంద, ముప్పై ఒక్క వంద, నలభై ఒక్క వంద వసూలు చేసి విజ్ఞాన యాత్రల పేరు మీద పిల్లల్ని హైదరాబాద్ తీసుకెళ్ళి ఏం చూపిస్తారు? వండర్లా తీసుకుపోతారు. వండర్లా తీసుకుపోయి మళ్ళీ తీసుకొస్తారు. వండర్లా ఎందుకు తీసుకుపోవాలి? ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి కదా. వండర్లా వాళ్ళు వీళ్ళు కమిషన్ ఇస్తారు కాబట్టి వండర్లా దగ్గర తీసుకుపోతారు వీళ్ళు. ఇంకా అనేకమైన చారిత్రాత్మక అయినటువంటి పర్యాటక క్షేత్రాలు ఉన్నాయి, వాటన్నిటి తిప్పండి, గుడులు గోపురాలు తిప్పండి, చరిత్రను తెలుసుకునే విధంగా పిల్లలకి విజ్ఞాన యాత్ర చేయించారు. కానీ వండర్లా ఎందుకు? ఎందుకంటే వాడు కమిషన్ ఇస్తాడు కనుక. ఈరోజు మనకు వండర్లా పోతే ఎంత ఖర్చు అవుతుంది? సపోజ్ ఒక బస్సులో యాభై మంది పిల్లలు కూర్చుంటే, ఇదే స్కూల్ బస్సు, వీళ్ళ స్కూల్ బస్సులే, వీళ్ళ స్కూల్ బస్సు నలభై కిలోమీటర్ దాటిపోద్దు, అయినా ఈరోజు హైదరాబాద్ దాకా తీసుకుపోతున్నారు. సరే, హైదరాబాద్కు వీళ్ళ స్కూల్ బస్సులలో తీసుకుపోయిన ఎంత ఖర్చు అవుతుంది? మహా అంటే ఒక విద్యార్థికి యాభై రూపాయల ఖర్చు వస్తుంది. వంద రూపాయలు వేసుకోండి, ఐదు వేలు పదివేల కంటే డీజిల్ ఎక్కువ కాలుతుందా? కాలదు. నువ్వు వండర్లా తీసుకపోతే ఒక ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత ఆ ప్యాకేజ్ మీదనే ఆయన భోజనం పెడతాడు, మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్ కూడా ఆయనే పెడతాడు వండర్లా ఆయనే. మళ్ళీ సాయంత్రం వచ్చి తీసుకొచ్చి దించేస్తుంది. దీనికి ఇరవై ఒక్క వంద ఎందుకు ఖర్చు అవుతుంది పిల్లలు? నిన్న ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నాడు ఆయన. ఆ వాట్సాప్ గ్రూపులనే ఆయన చేర్పించిన ఆయన సంస్థలో పనిచేసే వాళ్ళే వ్యతిరేకిస్తారు దాన్ని, ఇంత డబ్బులు ఎందుకు అని. ఇంకా దానిలో వండర్లా ఫీజు కట్టించడాక వండర్లాకు తీసుకుపోవాలంటే నువ్వు టర్మ్ ఫీజు కడితేనే నేను తీసుకుపోతాను ఒక కండిషన్. ఇవన్నీ ప్రజల ముందు పెట్టినా కనుక ఇలా పెద్ద చర్చ జరుగుతుంది దాని మీద. ఆయన ఈ వండర్లా పేరు మీద దాదాపు యాభై నుంచి అరవై లక్షల రూపాయలు సంపాదించుకుంటాడు. ఎందుకు సంపాదిస్తాడు మరి? ఎలక్షన్ల కోసం కాకపోతే, ఎలక్షన్ల కోసం కాకపోతే దేనికోసం సంపాదిస్తున్నట్టు ఆయన? పిల్లలను దోచుకొని, పిల్ విద్యా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని
అంటే ఆ ఎలక్షన్ ఖర్చు అంతా దీని మీద వెళ్ళిపోయిందంటారు.
అన్నట్టే కదా. యాభై లక్షలు నీకు ఏం చేస్తే రావాలి? యాభై లక్షలు ఎంత కష్టపడితే రావాలి పిల్లలు? ఇప్పుడు సపోజ్ మీకు కూడా పిల్లలు ఉంటారు, నాకు కూడా పిల్లలు ఉంటారు. పిల్లలు ఏదైనా కోరిక అడిగితే మనం కాదనలేం. డాడీ మా తోటి పిల్లలందరూ కూడా వండర్ల దాకా పోతున్నారు అంటే రెండు వేలు కానీ మూడు వేలు కానీ ఆ సెంటిమెంట్ను క్యాచ్ చేసుకుని ఇలా యాభై లక్షలు ఒకటే రోజులో సంపాదించు
అంటే మిగతా పిల్లల ముందు తన పిల్లలు తక్కువ కాకూడదు అని చెప్పి
అంతే కదా, న్యాచురల్ కదా అన్న, న్యాచురల్ కదా. మన నా పిల్లలైనా ఎదుటి పిల్లల మీద డాడీ మా పక్కోడు పోతాండు, మా ఆ పక్కోడు పోతాండు అంటే అప్పు చేసైనా సరే, నా దగ్గర లేకపోయినా అప్పు చేసైనా సరే ఇరవై ఒక్క వంద తీసుకుపోయి టక్కన కట్టేస్తాం. ఇప్పుడు వాళ్ళు టర్మ్ ఫీజు అని కండిషన్ పెట్టినారు. అయినా నా నా పిల్లోడు, నా అమ్మాయి ఈ వీళ్ళ చిన్న తోటి విద్యార్థుల ముందు చులకన కావద్దని చెప్పి అప్పు చేసో లేకుంటే ఇంటి మీ ఏదైనా బంగారం ఉంటేనో కుదబెట్టుకోనో అమ్ముకోనో తీసుకుపోయి ఫీజు కడతాం. ఎందుకు కడతాం? మన పిల్లోడు మంచిగా ఉండాలనే, గౌరవంగా ఉండాలనే, వాళ్ళ ముందు చులకనగా ఉండొద్దని, నాకేదో తక్కువ ఉందని అనుకోవద్దనే మనం తీసుకుపోయి కడతాను. అటువంటి సెంటిమెంట్ని క్యాచ్ చేసుకొని లక్షలు కోట్ల రూపాయలు సంపాదించుకొని ఇలా నువ్వు ఈ విధంగా రాజకీయాల్లోకి వచ్చి ఏదో చేస్తా అని చెప్పి నువ్వు ఏం చేయలేవు, నువ్వు ఏం కూడా చేయలేవు. ఎందుకంటే నీకు నీ స్వభావమే డబ్బులు సంపాదించుకునే స్వభావం. నీకున్న యాభై సంస్థల్ని వంద చేసుకోవడానికే తప్ప నీవు నుంచి విద్యార్థులు కానీ, సమాజాన్ని కానీ, కరీంనగర్ నగరాన్ని కానీ, పట్టభద్రులు కానీ ఒరిగేది ఏం లేదని చెప్పి తెలియజేస్తాను.
రీసెంట్లీగా తన బస్సులని ఇప్పుడు హైదరాబాద్కు వెళ్ళే పర్మిషన్ కూడా లేదు అని చెప్పి ఒకటి ఆరోపిస్తున్నారు. గతంలో అనేక రాజకీయ వ్యక్తులు తన బస్సులని హైదరాబాద్కి అటు సభలకు కూడా వాడుకున్నారు. అప్పుడు ఇవన్నీ అడ్డు రాలేదా అని చెప్పి ఒకటి ఆయన చెప్ చెప్తున్నటువంటిది. సో దానికి మీరు ఏమంటారు?
ఎందుకు పంపించాలి? ఆయన నీ దగ్గర లొసుకుంటే కానీ రాజకీయ పార్టీ నేను అంటే ఇలా ప్రభుత్వంలో ఉన్నావు. ప్రభుత్వంలో రెండు మీటింగ్లు అయినాయి మన ఉమ్మడి వేములవాడలా, ఒకటి మొన్న పెద్దపల్లిలా. నీ దగ్గర తప్పులు ఉండబట్టే కదా నువ్వు వాళ్ళు బెదిరిస్తారనో ఇది చేస్తారనో నువ్వు బస్సులు పంపుతాను. నీ దగ్గర అన్నీ కరెక్ట్ ఉంటే నువ్వెందుకు రాజకీయ నాయకులకు భయపడతావు? అధికార పార్టీకి ఎందుకు భయపడతా ఉన్నావు? అధికార పార్టీకి తొత్తుగా ఎందుకు మారుతున్నావు? నీ దగ్గర లొసుకులు ఉన్నాయి కాబట్టే కదా. నువ్వు ఎప్పుడు కూడా నీ ఈ పది ఇరవై సంవత్సరాల జీవితంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో అధికారులకు, ఆ ప్రజాప్రతినిధులకు తొత్తుగా మారి వ్యవస్థల్ని మేనేజ్ చేసి వ్యవస్థల్ని మేనేజ్ చేసి అలా కోట్లకు పడగలెత్తినావు. ఒకరోజు కూడా వస్తుంది, నువ్వు నీ కోట్లకు పడగలెత్తిన అంశాన్ని ప్రజల ముందు వస్తుంది, నువ్వు నీ ఎదిగిన విధానం కూడా ప్రజల ముందుకు వస్తుంది. తప్పకుండా అవన్నీ కూలితే ఏ కోట అయినా ఏ రాజు అయినా పడిపోక తప్పదు. వంద ఏనుగులు వంద రాబందులు తిన్న అదైనా ఒక దెబ్బకు పడిపోవాలన్నట్టు అది కూడా ఒక రోజు వస్తుంది. తప్పకుండా ఈయనకు కూడా ప్రజాక్షేత్రంలో గుణపాఠం వస్తుంది, త్వరలోనే వస్తుంది, ఆ రోజు కూడా వస్తుంది.
అంటే మేము గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాము, అందుకే ఇవన్నీ మా గెలవబోయేది మేమే అని ఒకటి వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు.
పై విమ
సో మీరేమంటారు? ఇది ఈ ఎన్నికల్లో రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ఆయన మాటలు మీరు సమర్థిస్తారా ఏంటి?
సరే, ఇప్పుడు గెలుపు ఓటముల జోలికి నేను పోను, ఎందుకంటే అసలు నువ్వు కూడా ఆయన కూడా కొట్లాడాలి, ఆయన కూడా పోటీ చేయాలని ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు మన రక్తాన్ని తాగి డబ్బులు తాగి మన రక్తాన్ని తాగి డబ్బులు సంపాదించుకొని అలా మన మీదకి దండయాత్రకు వస్తాడు కనుక తప్పకుండా ఆయన ఈయన డబ్బులన్నీ కూడా ప్రజలే ఖర్చు ఖర్చు చేసే విధంగా, ప్రజలకు బుద్ధి చెప్పే విధంగా ప్రజలు కూడా సంసిద్ధతతో ఉన్నారు. ఆయన రాజకీయాలకు రావాలి, పోటీ చేయాలి, డబ్బులు ఖర్చు పెట్టాలని చాలామంది చూస్తారు. రాని వచ్చిన తర్వాత నువ్వు పోటీ చేసిన తర్వాత గెలుస్తావా ఓడుతావా అది ప్రజలు నిర్ణయిస్తారు. మేము చె మేము చెప్పేది ఏంటన్నా, నువ్వు చేసి ఈ పది ఇరవై సంవత్సరాల నువ్వు చేసిన విధ్వంసం అంతా కూడా ప్రజల ముందు పెడతాం. న్యాయ నిర్ణేతలు ప్రజలు గెలిపిస్తే గెలిపిస్తారు, ఓడగొడితే ఓడగొడతారు. ఓడగొట్టినా కూడా నువ్వు మళ్ళీ అదే, నువ్వు గెలిచినా మళ్ళీ అందులో కూర్చొని డబ్బులు సంపాదించుకోవడమే, నువ్వు ఓడిపోయినా మళ్ళీ అందులో కూర్చొని పెట్టినాయని మళ్ళీ రాబట్టుకోవడమే. ఎటు తిరిగి నీ లక్ష్యం అంతా ప్రజల రక్తాన్ని తాగడమే నీ లక్ష్యం. ప్రజలు నిర్ణయిస్తారు నువ్వు గెలుపు ఓటములు, నువ్వు గెలుస్తావా ఓడుతావా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల ముందు నువ్వు చేసిన అక్రమాలు, అన్యాయాలు, దోపిడీ ఇవన్నీ కూడా మేము ప్రజల ముందు పెడతాం. ఏ విధంగానైతే మేము ఫైల్స్ బయట పెడతామని చెప్పినామో ఖచ్చితంగా ఆయన మా ఆయన బాధితులు మా దృష్టికి. ఇప్పుడు నేను మీకు విషయం చెప్పనా, నేను ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టినో ఆ రోజు నుంచి నాకు రోజుకు ఒక నాలుగైదు కాల్స్ వస్తున్నాయి, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి బాధితులు. నేను అందరితో మాట్లాడుతా అన్నా.
మీరు పోరాడుతున్నారు కాబట్టి ఆ బాధితులు అనేది మిమ్మల్ని సంప్రదిస్తున్నారు?
ఎస్ ఎస్ అంతే కదా. నేను ఆయన గురించి ఇన్ని రోజులు మీరు చూడండి, ఎప్పుడైనా నరేందర్ రెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడిన వాళ్ళన్నారా? లేరు లేరు.
దాదాపుగా లేదు.
నేను మాట్లాడినా కాబట్టి చాలామంది నా దృష్టికి సమస్యలు తీసుకొస్తున్నారు. తప్పకుండా వాళ్ళందరి పక్షాన నేను ఒక సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మేము ఒక మొన్న ఒక ఒక ఇరవై మందిని కలిసినాం. కలిసిన తర్వాత ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి బాధితులందరూ కూడా ఒక సమావేశం పెట్టాలనుకుంటున్నాం. సమావేశంలో నీకు ఏ విధంగా చేయాలనేది ఆ విధంగా చేస్తాం.
సో ఇది పరిస్థితి. అంటే ఇప్పుడు మీకున్న అనుభవంతో ఈ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనుకుంటున్నారు?
ఇక అది మనం ఇప్పుడు ఏం చెప్పొస్తుంది, ఇంకా క్యాండిడేట్లు అభ్యర్థులు ఇవన్నీ జరగాలి కదా. జరిగిన తర్వాత ఎవరు పోటీలో ఉంటారు, ఎవరు వస్తారు అని ఇప్పుడు దానికి ఇది సమయం కాదు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏదైతే ఇక్కడ ధ్వంసమైందో దీని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? అంటే ఇది ఏదైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నారా?
నేను ఇప్పుడైతే అన్నీ సోషల్ మీడియాలో పెట్టినా, దీనికి ఎవరైనా స్పందించి చేస్తే చేయండి, చేస్తేనే ఓకే, లేకుంటే దీని ఇది ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్ కాబట్టి వాళ్ళ పరిధిలోకి వస్తుంది, వారు చేస్తారని భావిస్తా ఉన్నా. వారు చేయకపోతే ఎవరైనా సామాజిక కార్యకర్తతో పోలీస్ కంప్లైంట్ కూడా ఇప్పిస్తాం.
సో ఇది పరిస్థితి. గత కొన్ని రోజులుగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిపై ప్రస్తుత ఎమ్మెల్సీ అభ్యర్థి ఎమ్మెల్సీగా బరిలో ఉన్నారు. ఆయనపై అనేక విమర్శలు వస్తున్న ఈ తరుణంలో ఈ ఈరోజు ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో ఉదయం సాయంత్రం ఇక్కడ వాకింగ్ వాకింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు సేద తీర్చుతూ ఇక్కడ మెడిటేషన్ చేసుకునే ఒక గద్దెను ధ్వంసం చేసి పట్టించుకోకుండా తిరిగి నిర్మాణం కూడా చేయకుండా ఇలా అనేక మందికి ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి గుంజపడుగు హరిప్రసాద్ మాటలు మీరు విన్నారు కదా. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.